ఒంగోలులోని సాయివీణ తల్లి పిల్లల ఆసుపత్రిని వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ జిల్లా కోఆర్డినేటర్ హేమంత్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆరోగ్యశ్రీ పథకంలో ప్రసవం చేయించుకున్న వారితో హేమంత్ స్వయంగా మాట్లాడారు. ఉచితంగా సేవలు అందించారా, లేకుంటే ఏమైనా డబ్బులు తీసుకున్నారా అనే బాలింతను అడిగి తెలుసుకున్నారు. జిల్లా కోఆర్డినేటర్ వెంట జిల్లా మేనేజర్ కిరణ్ కుమార్ ఉన్నారు.
ఆరు రోజులు ఆరు రోజులు
ఆ? ఆరు రోజులు. ఫస్ట్ రోజు నుంచి ఆరోగ్యశ్రీలో పెట్టారా? ఫస్ట్ రోజు నుంచి, ముందు నుంచి ఆరోగ్యశ్రీ.
ఫస్ట్ రోజు.
మీ దగ్గర ఏం డబ్బులు తీసుకోలేదు అప్పుడు? ఫస్ట్ మూడు రోజులు కార్డు లేదన్నావు కదా.
ఆహా, కట్ల ఈ అమ్మాయి ఫస్ట్ కట్ల.
ఈఎంఐ నేను అడుగుతుంది. ఆ.
కట్ల అంటే మూడు రోజులు పండగ సెలవులని మూడు రోజులు డబ్బులు తెచ్చిన.
ఫ్రీగానే చూశారు. తర్వాత పండగ అయిపోయాక ఆరోగ్యశ్రీ పెట్టారు.
ఆ, మూడు రోజులు ఫ్రీగా చేశారా?
చూశారు.
డబ్బులు కట్టలేదా మూడు రోజులు?
ఆహా, మేమేం కట్టలేదు.
ఆ అమ్మాయి కట్టామని చెప్తాము.
అంటే రక్త పరీక్షలకి పన్నెండు వందలు కట్టాము, మెడిసిన్కి నాలుగు వేలు కట్టాము.
ఉమ్.
అవి రిటర్న్ ఇచ్చారు మాకు మళ్ళీ.
ఆ. ఆహా. బాక్స్లో పెట్టిన దానికి ఏం తీసుకోవాలి?
అయ్యేమి మేము మళ్ళీ ఆరోగ్యశ్రీలో కలుపుకుంటాం మేడము, మీరు కట్టొద్దు అన్నారు.
ఉమ్. అవి రిటర్న్ ఇచ్చారు కట్టిన.
మేము మటుకు కట్టిన రిటర్న్ ఇచ్చారు.
స్కానింగ్ మాత్రం బయట తీపిచ్చారు. ఇప్పుడు దాకా మీకు ఏమైనా ఖర్చు అయింది ఆరోగ్యశ్రీలో?
ఏం లేదు సార్, బాగానే.
బాగా చూసారా? ఆహారం బాగా పెడుతున్నారా? ఫుడ్ మూడు పూటలు వస్తుందా? దేనికి ఖర్చు పెట్టాల? బిడ్డ ఎక్కడుంది?
బాక్స్లో
ఏం పేరు?
చెప్తారండి.
ఎప్పుడు పెట్టారు బాక్స్లో?
బుధవారం.
మూడు వారం అంటే వాళ్ళు శనివారం. ఎందుకని ఆరోగ్యశ్రీలో పెట్టారా?
మూడు మూడు
ఆ? ఆ, ఆరోగ్యశ్రీలో పెట్టారా? కార్డులో ఉందా బిడ్డకి? తీసుకున్నారా? టెస్టులకు కానీ దానికైనా టెస్టులు కట్టిన డబ్బులు కట్టారా బిడ్డకి?
కట్టేసి.
ఎంత అయింది?